1952లో వరంగల్లో జరిగిన ముల్కీ ఉద్యమం దేనికోసం జరిగింది? ఉపాధ్యాయుల బదిలీల కోసం. ట్రాన్స్జెండర్లకు 1% రిజర్వేషన్ కల్పించిన రాష్ట్రం ఏది? వెస్ట్ బెంగాల్. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణకు మద్దతు తెలిపిన ఆంధ్ర వ్యక్తి ఎవరు? కోరపాటి పట్టాభిరామయ్య. మధ్యప్రదేశ్ ప్రభుత్వం గోరటి వెంకన్నకు ప్రదానం చేసిన అవార్డు కబీర్ సమ్మాన్ పురస్కారం. భారతదేశం యొక్క మొట్టమొదటి ఉపగ్రహం ఏది? ఆర్యభట్ట. రాష్ట్రపతిగా ఎన్నికైన తొలి మహిళ ఎవరు? ప్రతిభా పాటిల్. భారతదేశంలో అతి పొడవైన రహదారి ఏది? National highway 44. మలిదశ తెలంగాణ ఉద్యమాన్ని చిత్రించే పరివారరావు యొక్క కవిత సంపుటి ఏది? బీజభూమి. పాకాల యశోదారెడ్డి యొక్క రేడియో కార్యక్రమం పేరు? మహాలక్ష్మి ముచ్చట్లు. నడుస్తున్న తెలంగాణ అనే పత్రిక ఎవరిది? ప్రొఫెసర్ కాశీరాం. తెలంగాణ విమోచన ఉద్యమ సమితి అధ్యక్షులు ఎవరు? కాళోజీ నారాయణరావు. తెలంగాణ సినిమా పితామహుడు ఎవరు? ధీరేన్ గంగూలీ. ఢిల్లీలో హైదరాబాద్ హౌస్ నిర్మించిన ఇంజనీర్ ఎవరు? నవాబ్ అలీ నవాజ్ జంగ్.
1908 మూసీ వరదలను చిత్రీకరించిన బృందం ఏది? జేఎఫ్ మదన్ బృందం. మెదక్ మరియు కామారెడ్డి జిల్లాల్లో విస్తరించిన అభయారణ్యం ఏది? పోచారం అభయారణ్యం.